తెలంగాణలో ముగిసిన పోలింగ్. అవును, తెలంగాణలో పోలింగ్ అయితే ముగిసింది. సో మొత్తం అయితే ఇప్పటికే చాలామంది ఇంకా క్యూ లైన్లో అయితే ఉండి ఓట్లు అయితే వేస్తూ ఉన్నారన్నమాట. అసలు సో ఎంత పోలింగ్ వచ్చింది ఏంటి అనేది పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం చూద్దాం మొత్తం డీటెయిల్గాన. సో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో తెలంగాణలో లోక్సభ ఎన్నికల పోలింగు చెదురుమదురు ఘటనలు మినహా ప్రశాంతంగా అయితే జరిగిందనమాట. ఇక్కడ మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలైన ఐదు ఎంపీ నియోజకవర్గాల పరిధిలోని పదమూడు అసెంబ్లీ సెగ్మెంట్లు సిరిపూరు, ఆసిఫాబాద్, చెన్నూరు, బెల్లంపల్లి, మంచిర్యాల, మందవి, భూపాలపల్లి, ములుగు, పినపాక, ఇల్లందు, భద్రాచలం, కొత్తగూడెం, అశ్వారావుపేటలో సాయంత్రం నాలుగు గంటలకు పోలింగ్ అయితే ఆగిపోయింది. జగిత్యాల జిల్లాలో ఓటేస్తూ ఫోటో తీసుకున్న జయరాజ్పై పోలీసులు అయితే కేసు నమోదైతే చేశారన్నమాట. అయితే మనం మొత్తంగా చూసుకున్నట్లయితే పోలింగ్ అయితే గట్టిగానైతే జరిగింది మొత్తంగా చూసుకుంటే. సో దాదాపు డెబ్బై ఐదు శాతం డెబ్బై ఐదు శాతం అయితే తెలంగాణలోనైతే పోలింగ్ అయితే అవడం అయితే జరిగిందనమాట. సో ఇప్పటి వరకు ఈ టైం వరకు ఉన్న టైం అది, అంటే సెవెన్ ఓ క్లాక్ వరకు ఉన్న టైం అనమాట ఇది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.